ఈ రాత్రకు శుభవార్త. నీ జీవితంలో ద్వారాలు మూయబడ్డాయా? ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదా? లైవ్లో ఉన్న వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ముందుకు వెళ్దామంటే ముందు ఒక సమస్య, వెనక్కి వెళ్దామంటే వెనక ఒక సమస్య. ఏం చేయాలి? అయ్యో ఉద్యోగం రాకుండా అపవాది ద్వారాలు మూసాడని బాధపడుతున్నావా? ఆర్థికంగా సహాయం దొరకకుండా ద్వారాలు మూసాడని బాధపడుతున్నావా? ఆరోగ్యము లేకుండా ద్వారాలు మూసాడని బాధపడుతూ ఉన్నావా? నీ జీవితంలో ద్వారాలు మూయబడ్డాయని చెప్పి నువ్వు బాధపడుతూ ఏడుస్తూ ఉంటే, ద్వారాలు మూయటం సాతాను పని అయితే ఈ రాత్రి ద్వారాలు తెరవటము నా యేసయ్య పని, నా యేసయ్య పని. మూయబడిన ప్రతి ద్వారము దేవుడు తెరవబోతున్నాడు. నీ ముందున్న యెరికో ద్వారాలు నా దేవుడు కూల్చునుగాక.
ఏ సహాయం నీకు కావాలి? ఏ సహాయం కావాలి? దేవుడు చెప్పాడు, సహాయం నీకు కావాలి అంటే, ద్వారాలు నీకు తెరవబడాలంటే నువ్వు ఎవరి చుట్టూ తిరగాలి? నా చుట్టూ తిరుగు, మనుషుల చుట్టూ కాదు. ఈ రోజుల్లో చాలామంది ఎవరి చుట్టూ తిరుగుతున్నారు తెలుసా? మనుషుల చుట్టూ, మనుషుల చుట్టూ. వారు నాకు సహాయం చేస్తారేమో, వీరు నాకు సహాయం చేస్తారేమో, బంధువులు నాకు సహాయం చేస్తారేమో, స్నేహితులు నాకు సహాయం చేస్తారేమో, క్లాస్మేట్స్ నాకు సహాయం చేస్తారేమో, గ్లాస్మేట్లు నాకు సహాయం చేస్తారు. ఏ మేట్లు చెప్పండి, చెప్పండి, ఏ మేట్లు? గ్లాస్మేట్లు ఏమండి, రూమ్మేట్స్ సహాయం చేస్తాడేమో. సహాయం చేసినా తెల్లవారే నీ ముందుకొచ్చి కూర్చుంటారు, ఏయ్ నేను ఇచ్చాను కదరా, ఎక్కడరా? ఏ మనుషుడు నీకు సహాయం చేయగలడు? మనిషి మాత్రుడు నీకేం చేయగలడు? నీకేం చేయగలడు మనుషుడు? నువ్వు మనుషుల చుట్టూ తిరుగుతూ ఉన్నావు, మనుషుల వైపు నువ్వు చూస్తున్నావు, మనుషుల మీద నువ్వు ఆధారపడుతూ ఉన్నావు. ఒకనాడు ఆ మనుషుడు కూడా చనిపోయేవాడే. అతనిలో దైవత్వం లేదు, అతనిలో దైవికమైన అనుభవాలు లేవు, అతడు దేవుడు కాదు. మనిషి మాత్రం నీకేం చేస్తా? నీ కుటుంబం ఎత్తబడాలంటే, నీ కుటుంబము ఆశీర్వదించబడాలంటే మనుషుల చుట్టూ తిరిగితే సరిపోద్దా? అవుతుందా పని? నువ్వు ఆపదలో ఉన్నావు, నిన్ను ఆదుకునేది ఎవరు? నీకు సహాయం చేసేది ఎవరు? నీ చుట్టూత నీకు కాపుదలగా ఉండేవారు ఎవరు? మనిషి మాత్రం నీకేం చేయగలడు? మనుషులు నీ కోసం ఏదీ చేయలేడు. రాత్రి నా దేవుడు నీ కోసం సమస్తము చేయగలడు.